బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి సర్పంచ్ అమీర్ ఖాన్ పై వైసీపీ నాయకులు చేసిన దౌర్జన్యాన్ని టీడీపీ మైనారిటీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పలమనేరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మైనారిటీ నాయకులు కాజాపీర్, మహబూబ్, రహీం ఖాన్లు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. వైసీపీలో చేరలేదన్న కక్షతోనే అమీర్ జాన్ పై వైసీపీ నాయకులు దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. అయితే అమీర్ జాన్ ను అన్యాయంగా పోలీసులు అరెస్టు చేశారన్నారు. అమీర్ జాన్ పై దౌర్జన్యానికి పాల్పడిన వైసీపీ నాయకుల్ని పోలీసులు వదిలేయడం సబబు కాదన్నారు. ఇప్పటికైనా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి వైసీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి సర్పంచ్ అమీర్ జాన్ గారిని ఈ ప్రభుత్వం ఆక్రమంగా దౌర్జన్యంగా అరెస్టు చేయబడినది నిన్నటి రోజు. దానికోసం నిరసనగా మా మైనార్టీ నాయకులు ఒక ప్రకటన విడుదల చేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నాం. మన ముఖ్యమంత్రి ఏమో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నారు. ఈ నియోజకవర్గంలో ఏకైక సర్పంచ్ దేవదొడ్డి సర్పంచ్. ఆ మైనార్టీనే మీరు ఇంత కిరాతకంగా మీరు అరెస్ట్ చేయడం ఏ మాత్రం తగదు. అతనికి ఒక జాగా గ్రామనత్తం 60-70 ఏళ్లకు ముందు ప్రభుత్వం పొల్యూషన్ సర్టిఫికేట్ ఇస్తే అతను అక్కడ ఇల్లు కట్టుకుంటే ఇప్పుడున్న ఆ దేవదొడ్డి ఎంపీడీసీ దౌర్జన్యంగా వెళ్ళి అతని ఇంటికి అడ్డంగా గోడ కట్టినారు. అతను అక్కడ అడ్డుకోవడానికి పోలా, అడిగేదానికి పోయినాడు. ప్రజలారా, ఇది మీరు బాగా ఆలోచించండి. ఆ గోడ కట్టినప్పుడు ఈ దేవదొడ్డి సర్పంచ్ అడ్డుకోవడానికి వెళ్ళలేదు, అడిగేదానికి వెళ్ళినాడు. నా ఇంటికి దారి ఏది? చిత్తూరు కోర్టులో అయింది తీర్పు, పలమనేరు కోర్టులో అయింది తీర్పు అమీర్ జాన్కి అనుకూలంగా. చూడండి, మీకు ఇదే పేపర్లు. మేమేమి ఇక్కడ మీకు అబద్ధంగా చెప్పలా, మీకు అన్యాయంగా చెప్పలా. మీరు మాకున్న ఏకైక సర్పంచ్ని మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరమని చెప్పి మీరు బలవంతం చేస్తే, అతన్ని తిరస్కరిస్తే, అతని మీద కక్ష సాధింపుతో ఈరోజు మీరు అతని ఇంటికి, ఇక్కడ చూడండి, ప్రస్తుతం మీరే ప్రజల సమాధానం, మీరే ప్రజలకి అన్ని విధాలా చూపించేది. మంచి జరిగినా చెడ్డ జరిగినా ఒకసారి చూడండి, అతని ఇంటికి పోయేదాని దారి ఏమన్నా ఉందా? ఈ మాదిరి వాని ఇంటికి అడ్డంగా మీరు కడితే, ఒక్క నిమిషం నా మీరు చూడండి, మీకు చూపిస్తాను. అయింది నిన్నటి రోజు ప్రభుత్వమే 10 అడుగుల జాగా ఆయన ఇంటికి పోయే రహదారి వదలమని చెప్పి కోర్టు ఆదేశాలు ఇస్తే ఈ ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకొని ఇంటికి గోడ అడ్డంగా కడితే ఎప్పుడో ఉన్న కేసు ఎప్పుడో ఏదో జరిగితే 324 సెక్షన్ కింద కేసు ఉంటే దాన్ని నిన్నటి రోజున 326 మార్చి అతను రిమాండ్ పంపించినారు. రిమాండ్ పంపించినంత మాత్రాన ఇక్కడ ఒరిగిందేమిలా? చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి. ఖచ్చితంగా అతను మళ్ళీ బయట వస్తాడు. ప్రజలు మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఇంత అన్యాయంగా అతను అరెస్టు చేయడం ఏమాత్రం తగదని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, ముస్లింలారా మీరు ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వం ముస్లింలకి ఎక్కడైనా న్యాయం చేసిందా? మీరు ఒకసారి అడగాల ఈ ప్రభుత్వానికి. మన అంజద్ బాషా సార్ ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి. మీ పక్కన నంద్యాలలోనే అబ్దుల్ సలాంని ఆ ఫ్యామిలీని చంపేస్తే అడిగే దిక్కులే. పలమనేరులో ఒక జరిగింది, అడిగేదాని దిక్కులే. ప్రభుత్వం ఏమో మైనార్టీలు అంటారు, ఈ నాయకులేమో మైనార్టీలు గొంతుకు వస్తారు. ఈ అవకాశం ఇచ్చే పెద్ద అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ఇప్పటికే మా జిల్లా ప్రెసిడెంట్ ఖాజాపీర్ గారు కూడా మాట్లాడినారు. నిన్న బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి సర్పంచ్ అమీర్ జాన్ గారికి జరిగినటువంటి సంఘటనను ఈరోజు మీ ముందర నేను మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా. ఒక ప్రజాప్రతినిధిగా, ఒక మైనార్టీ సహోదరుడు మా అమీర్ జాన్ బాషా గారు ఒక సర్పంచ్గా, ఈరోజు ఒక సర్పంచ్ అయినటువంటి అమీర్ జాన్ గారికే ఈరోజు అన్యాయం జరుగుతూ ఉందంటే మా మైనార్టీ సహోదరులకు ఏ విధంగా జరుగుతుందనేది మీకు అందరికి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన కుమారుడు ఇక్కడ రావడం జరిగింది, నాకు అన్యాయం జరిగింది అని చెప్పి మీరందరూ ఒక విషయాన్ని నేను ఈ యొక్క నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అయితే ఏమి, అదేవిధంగా ఈ అధికార పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ పలందరికి సంబంధించినటువంటి సదరు జమాత్ సదరు ఆయన ఏం చేస్తున్నాడు? మొన్న అయితే ఏదంటే అది మాట్లాడినారు జాఫర్ గారు. ఈరోజు ఎక్కడున్నారండి మీరు? ఒక కోర్టులో ఆయనకి తన ల్యాండ్ కోర్టులో కూడా తన కేసు ఆయన గెలిస్తే కూడా మరి పాత కేసులు పెట్టి కూడా ఈరోజు ఆయనకి జైలుకు పంపించే కార్యక్రమం చేస్తుంటే మీరందరూ ఏం చేస్తున్నారు? ఈ కక్ష ఏం చేస్తున్నారు మీరు? ఈ కక్ష కాకుండా ఇదేమి అని చెప్పి నేను విలేకరుల ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క వైఎస్ఆర్ నాయకులు మొన్నైతే నెల్లూరు ప్రోగ్రాంలో కూడా, నెల్లూరులో కూడా ఒక సంఘటన జరిగింది. అదేవిధంగా నంద్యాలలో కూడా ఒక సంఘటన జరిగింది. అదేవిధంగా పలమనేరులో కూడా ఒక సంఘటన జరిగింది. ఈరోజు మైనార్టీల పార్టీ అని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. మైనార్టీలకు ఏం న్యాయం చేస్తున్నారు మీరు? వక్ఫ్ భూములు దోచుకునేదా, లేదంటే ఇతర భూములు ఏదన్నా అమాయకులు ఉంటే వాళ్ళ దగ్గర భూములు స్వాధీనం చేసుకుంటే తప్ప మిగతా ఏం చేయలేదు మీరు. ఏదైనా ఒక సంక్షేమ కార్యక్రమం చేసినారా మీరు మైనార్టీలకు సంబంధించినటువంటి? ఆయన ఏదో దుల్హన్ పథకం కింద 50,000 ఇస్తే మీరు 1,00,000 రూపాయలు ఇస్తున్నారు, అది కూడా చేయలేదు. ఈరోజు అడిగే నాయకుడు ఎవరు లేరు ఇక్కడ. అదేవిధంగా ఎలక్షన్ టైంలో మాత్రము ఇది వచ్చి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీ, మైనార్టీలకు సంబంధించిన పార్టీ అని చెప్తారు మీరు. ఈరోజు మైనార్టీలు ఏ విధంగా న్యాయం చేస్తున్నారు మీరు? ఇదేనా మీ న్యాయము? ఒక అమాయకుడు అతను ఒక చిన్న విలేజ్ నుంచి సర్పంచ్ అయినాడు, ఒక ప్రజాప్రతినిధి, అతనికే న్యాయం చేయకుండా అతను ఏం న్యాయం చేయగలుగుతాడు? ఈరోజు ఆయనకే సెక్యూరిటీ లేదు. ఈరోజు అధికారులపైన కూడా మొన్నే చూసినారు మీరు. ఒకవైపు కలెక్టర్లకైతే ఏమి, అదేవిధంగా ఎస్ఐ గారికి తరిమి కొట్టే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు. మీరు చేస్తున్నది రౌడీయిజమా, లేకుంటే రాజ్యాంగంలో ఎటువంటి ఏం చేస్తున్నారు మీరు? రాజ్యాంగాన్ని ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా? ఒక కోర్టులో జరిగినటువంటి సంఘటన తెలిసి కూడా మీరు మరి అతనికి పైన కేసు పెట్టి మరి అప్పటికప్పుడే సిఐ గారు ఆ సెక్షన్ మార్చి వేరే సెక్షన్, బెయిల్బుల్ ఉన్నటువంటి సెక్షన్ని మార్చి నాన్ బెయిల్బుల్ సెక్షన్ని మార్చినటువంటి సంఘటన చేయలేదా మీరు? మీరు అధికారుల దగ్గర ఇంకా ఏం చేయాలని చెప్పి ఉన్నారు. ఇప్పటికే అధికారులు కూడా తెలుసుకుంటున్నారు. అయినా సరే పాపం వాళ్ళ పరిస్థితులు లేని పరిస్థితులు వాళ్ళు ఏదేదో చేస్తున్నారు. ఈరోజు నేను మిమ్మల్ని ఖండిస్తున్నా, ఇటువంటి సంఘటనలపైన నేను ఖండిస్తున్నా ఒక మైనార్టీ నాయకుడని. దయచేసి మైనార్టీలకి ఏమన్నా న్యాయం చేసే కార్యక్రమాలు చేయండి, కానీ ఇలాంటి సంఘటనలు చేయొద్దని చెప్పి నేను ఈ విలేకరుల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
నిన్న జరిగిన ఘటన కనీసం బైరెడ్డిపల్లిలో చూస్తే మా మైనారిటీ సోదరుడు ఒక ప్రజాప్రతినిధిగా ఉండి చేతగాని పరిస్థితుల్లో ఉన్నాడు ఈ దద్దమ్మ ప్రభుత్వం వల్ల. ఎందుకంటే మైనారిటీ సోదరులు అనేక ఏమంటే ప్రతి ఒక్కరు ఏమంటే ఒక అంకిత భావంతో వాళ్ళ యొక్క దీనికి మనం ఏం చేయాలని ఆలోచిస్తారు. అట్లా వాళ్ళ పైన అనవసరమైన దౌర్జన్యాలు, అనవసరమైన వేధింపులు, మిస్బా కావచ్చు, పలమనేరు నియోజకవర్గంలో ఎన్నో ఘటనలు చూసినాం. నిన్న జరిగిన ఘటన కనీసం అంటే కూనీ లేదు, ఏం లేదు, నాన్ బైబుల్ నీ కేసు పెట్టేదానికి ఏమయ్యా మీకు? కనీసం అధికారులు కొంచెం ఆలోచించాల. మీరు కానీ ప్రభుత్వాలు మారినా కూడా మీరు ఎక్కడ పోరు. ఈ పొద్దు ఇంతకు ముందు కూడా మేము చేసే ప్రోగ్రాంలకి అన్నిటికి కూడా కానీ ఆటంకంగా ఉన్నారు. అయ్యా అధికారులరా, ఐఏఎస్ అధికారులే ఎత్తుకుపోయి ఇంట్లో కూర్చొని పెట్టినారు. దయచేసి మీరంతా ఒకటి తెలుసుకోవాలా, న్యాయం ఏదంటే చేయండి, అన్యాయం మాకొద్దు. ఈ పొద్దు కనీసం అంటే ఆ రోడ్లు కూర్చునేదాన్ని కూడా కనీసం 1000 మంది కూడా ఇబ్బంది లేదు ఆడిపోయేదానికి. మా అమరన్ గారు కూడా ఏమంటున్నారు, మీరు ప్రశాంతంగా పోయి ఏదైనా చేయండి అంటున్నారు. దౌర్జన్యంగా దిగాడు కాబట్టి దాని తర్వాత పోలీసులు ఏం పని చేయలేము, ఇంతకు ముందు కూడా చెప్పినాము.
మైనార్టీ సోదరులు తేనెటీగ ఒకటే కదా అని తుట్టిని కలపెట్టే విషయాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. తేనె తుట్టి కలపెడితే ఎంత దూరం పరిగెత్తావో ఏడ పరిగెత్తావో మీకు అర్థమవుతుంది. దయచేసి పనికిరాని దౌర్జన్యాలు నిలుపుకోవాలని ఆత్మని ఈ అధికారులు కూడా మైనార్టీ సోదరులు కానీ ఏది కూడా కానీ అధికార పార్టీకి కొమ్ము కాయకుండా మైనార్టీ సోదరులకు అండగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అస్సలాము అలైకుం. జై తెలుగుదేశం, జై అమరన్న.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.